మన యొక్క చెవి పై భాగంలో ఇక్కడ మనకి గాల్ బ్లాడర్ జీబీ ఎయిట్ అనే ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంది. ఈ పాయింట్ ని మీరు లొకేట్ చేసి ఆరోగ్య అభిలాషులారా, మీ అందరికీ ఈ యొక్క నైన్టీన్త్ ఆక్యుప్రెషర్ క్లాస్లోకి స్వాగతం, సుస్వాగతం. నా ఈ యొక్క రెగ్యులర్గా ఆక్యుప్రెషర్ క్లాసులు వంద ఆక్యుప్రెషర్ క్లాసులు మనం నేర్చుకోబోతున్నాము. నా ఈ క్లాసులు మీరు అందరూ వీక్షించడం వలన నాకు ఎంతగానో ఆదరణ లభించడం జరిగింది. అదేవిధంగా ఎంతో మందికి ఇది ఉపయోగపడడం కూడా జరుగుతూ ఉంది. మరి ప్రతి ఒక్కరూ కూడాను ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి ఆపర్చునిటీని మీరు ఉపయోగించుకొని మీరు మీకే డాక్టర్లు కావాలని కోరుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు ఈ యొక్క నైన్టీన్త్ క్లాస్లో మనం ఒక అద్భుతమైనటువంటి సమస్యకి మనం ఈరోజు సొల్యూషన్ తీసుకుంటున్నాము. ఈరోజు మనం నేర్చుకుంటున్నాము తలనొప్పి, తలనొప్పి హెడ్ ఏక్. తలనొప్పికి గల కారణాలు ఏంటి, తలనొప్పి ఎందుకు వస్తుంది, తలనొప్పికి మరి దానికి సమస్యని మనం ఏ విధంగా పరిష్కరించవచ్చో ఈ రోజు మనం ఈ యొక్క క్లాసులో మనం నేర్చుకోబోతున్నాము. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఒక వ్యక్తికి తలనొప్పి వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే డాక్టర్ గారు మనకి చేసేటటువంటి ఆ టెస్ట్లు, తల మీద మనకి స్కానింగ్లు రాస్తారు, కొన్ని రకాల బ్లడ్ టెస్ట్ చేస్తారు. ఈ విధంగా అనేక రకాల టెస్టులు చేసినప్పటికీ కూడాను వారు ఇచ్చినటువంటి ప్రిస్క్రిప్షన్ తోటి కొంత మేరకు వారికి తలనొప్పి తగ్గినప్పటికీ రిపోర్ట్ లో అంతా నార్మల్ గా ఉంటుంది. బట్ ఈ యొక్క వ్యక్తులు చాలా కాలం ఈ యొక్క సమస్యలతోటి సఫర్ అవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మరి ఈ సమస్యకు గల కారణాలు అంటే తలనొప్పి హెడ్ ఏక్ రావడానికి గల కారణాలు ఏంటని మనం గమనించినట్లయితే ముఖ్యంగా మనము ఆ ఐదు లేదా ఆరు కారణాలను ఇక్కడ మనం తీసుకోవచ్చు. మొదటిది, తొంభై శాతము గాల్ బ్లాడర్ యొక్క సమస్య ఉండడం వలన తలనొప్పి వస్తుంది. రెండోది, ఐదు శాతము ఈ యొక్క మెడలో నెక్కులో వచ్చినటువంటి సమస్యలు అంటే మైక్రో సర్క్యులేషన్ లోపించడం వలన తలనొప్పి వస్తుంది. మరి మూడోది, రెండు శాతము సైనస్ యొక్క సమస్యలు ఉండడం వలన హెడేక్ రావడం జరుగుతూ ఉంది. మరి నాలుగవది, రెండు శాతము స్త్రీలలో పీరియడ్స్ సమతుల్యత ఉండడం వలన ఈ యొక్క హెడేక్ రావడం జరుగుతూ ఉంది. మరి ఐదవది, వన్ పర్సెంట్ అది ఇతరత్ర రకాల కారణాలు అంటే కాఫీ టీలు కానివ్వండి, హెడ్ ఇంజూరీ అయినటువంటి సందర్భాల్లో కానివ్వండి, కొన్ని రకాల ఎలర్జెటిక్ ఫుడ్ తీసుకోవడం వల్ల కానివ్వండి, లైక్ కూల్ డ్రింక్స్, కూల్ వాటరు, హార్డ్ డ్రింక్స్, లేదంటే జంక్ ఫుడ్స్, ఈ విధంగా కొన్ని రకాల ఫుడ్స్ తీసుకోవడం వలన Headache రావడానికి అవకాశం ఉంది. మరి మొట్టమొదటిది మనం గమనించినట్లయితే ఈ యొక్క సమస్య రావడానికి గల కారణము గాల్ బ్లాడర్. మరి ఈ గాల్ బ్లాడర్ వల్ల తలనొప్పి రావడానికి గల సంబంధం ఏముంది అని మనం తెలుసుకున్నట్లయితే ఇది లివర్ కి అనుసంధానమైనటువంటిదే ఈ యొక్క గాల్ బ్లాడర్. మన యొక్క తిన్నటువంటి ఆహారాన్ని జ్యూసెస్ గా మార్చడం కోసము ఎప్పుడైతే లివర్ బైల్ ని రిలీజ్ చేస్తూ ఉందో ఆ రిలీజ్ అయినటువంటి బైలు ఈ యొక్క గాల్ బ్లాడర్ అంటే ఎక్సెస్ గా ఉన్నటువంటి బైల్ అంతా కూడాను వచ్చి ఈ యొక్క గాల్ బ్లాడర్ లో స్టోర్ కావడం జరుగుతా ఉంది. మరి ఇక్కడ సమస్య ఏమిటని మనం గమనించినట్లయితే ఈ యొక్క స్టోర్ జరిగేటటువంటి సమయంలో గాల్ బ్లాడర్ యొక్క యాక్టివిటీ తగ్గినా, గాల్ బ్లాడర్ ఒత్తిడికి గురైనా ఇది శరీరంలో ఈ యొక్క తలనొప్పికి కారణం అవడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ విషయాన్ని మీరు గమనించి మీరు గనక తలనొప్పితో బాధపడుతున్నట్లయితే మరి మీ యొక్క పిత్తాశయం యొక్క యాక్టివిటీ తగ్గిందా, ఒత్తిడిలో ఉందా మీరు తెలుసుకోవాలి. రెండవది, చాలా మందికి ఈ యొక్క పిత్తాశయంలో రాళ్ళు వచ్చాయని వాళ్ళ యొక్క గాల్ బ్లాడర్ తొలగించబడడం జరుగుతూ ఉంది. సో ఈ గాల్ బ్లాడర్ తొలగించడం వలన ఈ ఎక్సెస్ గా రిలీజ్ అయినటువంటి బైల్ ఏదైతే ఉంటుందో అది స్టోర్ కాక బాడీలో ఈ యొక్క స్టమక్ లోకి రిలీజ్ అయిపోయి దాని వలన కూడా అనేక రకాలుగా తలనొప్పి రావడం అవకాశం కల్పిస్తూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఈ విషయంలో మీరు జాగ్రత్త తీసుకోండి. అండ్ రెండవది, ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క మెడ నరాలు ఎక్కువగా చాలా మంది వారి యొక్క పని భారం వల్ల కావచ్చు, లేదంటే కాన్స్టెంట్ గా మొబైల్ కానీ, యాక్టివిటీస్ కానీ, ల్యాప్టాప్ కానీ, లేదంటే ఒక పని చేయడం వలన ఎప్పుడైతే ఇది స్ట్రక్ అయిపోవడము, ఇక్కడ ఉన్నటువంటి సి వన్ నుంచి ఈ యొక్క సి సిక్స్ వరకు కూడాను ఇక్కడ నరాలు పట్టేసి లోపల micro circulation, macro circulation slow అయిపోయి ఇక్కడ అప్పర్ లెవెల్లో ఈ యొక్క సర్క్యులేషన్ జరగక తలనొప్పి రావడానికి కారణం ఉంటుంది. కాబట్టి కంపల్సరీ మీరు ఏ పని చేసినప్పటికీ కూడాను you must have neck exercise very frequently. ఎవరైతే తరచుగా ఈ యొక్క నెక్ ఎక్సర్సైజ్, నెక్ తో ఇతరత్ర పనులు చేస్తూ ఉంటారో, వ్యాయామం చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క తలనొప్పి రాదు. ఒకవేళ చేయకుండా మీరు ఉన్నట్లయితే తప్పకుండా మీకు తలనొప్పి రావడానికి అవకాశం ఉంది. మరి ఇక్కడ మూడో సమస్య మనం గమనించినట్లయితే సైనసైటిస్. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటి? ఈ యొక్క ముక్కు దిమడ. మరి ఈ ముక్కు దిమడలో ఏం జరుగుతుంది? ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ యొక్క ముక్కులో ఉన్నటువంటి కండరాలలో ఈ యొక్క సంకోచ వ్యాకోచాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ ఈ యొక్క ముక్కులో ఉన్నటువంటి ఈ యొక్క సర్క్యులేటరీ సిస్టమ్స్ వ్యాకోచం చెంది ఉబ్బి, ఇక్కడ కండరాలు పెరగట్లేదండి, ఇక్కడ సంకోచాలు ఈ యొక్క నరాలు వ్యాకోచం చెందుతున్నాయి, ఈ యొక్క ఉబ్బుతూ ఉన్నాయి, సంకోచం చెందుతూ ఉన్నాయి. ఇది చెందడం వలన in and out circulation slow అవుతూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క in and out oxygen slow అవుతుందో ఆటోమేటిక్ గా తల భారంగా ఉండడం జరుగుతోంది. ఒకవేళ మీరు సైనసైటిస్ తో బాధపడుతూ తలనొప్పితో బాధపడుతున్నారా, గమనించుకోండి. వెంటనే మీ సైనసైటిస్ కి చక్కటి చికిత్స చేపించుకున్నట్లయితే శాశ్వతంగా మీ తలనొప్పి రాకుండా పోతుంది. ఇక నాలుగవది మనం గమనించినట్లయితే స్త్రీల సమస్యల్లో ముఖ్యమైనది ఈ యొక్క హార్మోనల్ ఇంబ్యాలెన్స్. మరి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లో మనం గమనించాల్సింది ఇర్రెగ్యులర్ పీరియడ్స్. వస్తే ఎక్సెస్ రావడం కానీ, రాకపోతే అసలే రాకపోవడం కానీ, వైట్ డిశ్చార్జ్ కానీ, ఇలాంటి సమస్యలు కనుక మీరు సఫర్ అవుతూ ఉన్నట్లయితే, మీలో ఇలాంటి సమస్యలు కనుక మీరు గమనించినట్లయితే, మీకు తలనొప్పి వస్తూ ఉన్నట్లయితే ఇది కారణం అని మీరు గుర్తించాలి. అదేవిధంగా ఆరోగ్య అభిలాషులారా, ఐదో ఐదోది చాలా ఇంపార్టెంట్, వన్ పర్సెంట్ అయినప్పటికీ కూడాను ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఏమిటని మనం గమనించినట్లయితే ఈ యొక్క అన్వాంటెడ్ ఫుడ్స్, ఏదైతే తినకూడదో, ఏదైతే త్రాగకూడదో వాటిని మీరు పూర్తిగా బంద్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మొదటిది జంక్ ఫుడ్స్ తీసుకోకూడదు. రెండవది cool drinks, cool water, hard drinks వీటికి దూరంగా ఉండండి. ఐస్ క్రీమ్స్ కి మీరు దూరంగా ఉండండి. ఇంకా జంక్ ఫుడ్స్ కి మీరు దూరంగా ఉండండి. కలర్ ఫుడ్స్ కి మీరు ఇంకా దూరంగా ఉండండి. అవకాశం ఉన్నంత వరకు ఇంట్లో మీకు నచ్చిన విధంగా మంచి ఆహారాన్ని మీరు తీసుకొని మీరందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆరోగ్య అభిలాషలారా, మరి ఇప్పుడు ఇక్కడ చెప్పబడేటువంటి విషయాలను మీరు గమనించుకొని ఈ యొక్క సమయంలో మీరు చక్కగా ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ ని మీరు నేర్చుకొని, ఎందుకంటే ఈ రోజులలో చిన్నలు, మధ్య వయసులు, పెద్దవారని సంబంధం లేకుండా, హౌస్ వైఫ్లు, ఉద్యోగాలు చేసేవారని సంబంధాలు లేకుండాను ప్రతి ఒక్కరికి కూడాను తలనొప్పి వస్తూ ఉన్నది. కారణాలు తెలియక తలనొప్పికి ఎన్నో మందులు వాడి ఎన్నో రకాలుగా బాధపడుతూ ఉన్నారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ఇప్పుడు చెప్పబడేటటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్ ని మనం గుర్తించి చక్కటి చికిత్స మనం చేసుకున్నట్లయితే శాశ్వత పరిష్కారం మనకు దొరుకుతుంది. దీర్ఘకాలము తల నుండి మనము విముక్తి పొందుకుంటాము. ఫస్ట్ మీరు చేయవలసినది ఫస్ట్ పాయింట్ ఏమిటి? ఈ రోజు మన క్లాసులో చెప్పబడినటువంటి విషయాలని మరలా మరలా మీరు వినండి. విని ఆ రూట్ లెవెల్లో ఉన్నటువంటి వాటికి మీరు పరిష్కారం చేయండి. రెండవది, ఇప్పుడు మనము ఆక్యుప్రెషర్ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాము. ఫస్ట్ గా నేను ఈ క్లాస్ లో మీకు రెండు పాయింట్స్ మీకు గుర్తు చేస్తాను. ఒకటి, మన ఆక్యుప్రెషర్ వైద్య విధానంలో మనకి అరచేతులలో ఉన్నటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్. ఒకటి వచ్చేసి తల నరాలు. ఇక్కడ మనం ఫస్ట్ తల నరాలని గుర్తించుకుందాము. ఒకటి, రెండు, ఇక్కడ మూడో భాగంలో మనము ఈ యొక్క రేఖకి పైన, ఈ రేఖకి పైన మనం ఏం గుర్తిస్తున్నాము? తల నరాలను. రెండో చేతికి కూడా మనం గుర్తించుకుందాము. సేమ్ అదే రకంగా ఈ రేఖకి పైన తల నరాలని మనము గుర్తిస్తున్నాము. సో ఇప్పుడు ఏం చేయాలి మనము? ఈ గుర్తించినటువంటి తల నరాలను మన యొక్క ఆక్యూ పాయింటర్ తోటి, థంబ్ ఫింగర్ తోటి చక్కగా మనము ఆక్యుప్రెషర్ చేసుకుందాము. Press release, press release, press release, press release, press release. అదేవిధంగా ఈ చేతి కూడా press release, press release, press release. ఈ విధంగా చక్కగా ఉదయకాలము సాయంకాలము రెండు నిమిషాలు రెండు నిమిషాలు చక్కగా ఆక్యుప్రెషర్ చేసినట్లయితే మీ తలలో మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఇక చక్కగా రెండవ ఆక్యుప్రెషర్ పాయింట్ కూడా మనం తెలుసుకుందాము. మన యొక్క చెవి పై భాగంలో ఇక్కడ మనకి గాల్ బ్లాడర్ జీబీ ఎయిట్ అనే ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంది. ఈ పాయింట్ ని మీరు లొకేట్ చేసి చక్కగా ఇక్కడ clockwise, anti clockwise and pressure ఈ విధంగా మనము ప్రెషర్ చేసుకున్నట్లయితే వెంటనే చక్కటి పరిష్కారము దొరుకుతూ ఉంది. ఇయర్ పైన మనం ఇక్కడ ఈ యొక్క పాయింట్ ని జీబీ ఎయిట్ అనేటటువంటి పాయింట్ ని మనం గుర్తించి చక్కగా మనం press release, press release, press release ఈ విధంగా మనం ఆక్యుప్రెషర్ చేసుకున్నట్లయితే ఆరోగ్య అభిలాషులారా మీరు వెంటనే మీకు కలిగినటువంటి ఆ యొక్క సమస్య నుండి ఫస్ట్ ఇన్స్టంట్ రిలీఫ్ వస్తుంది. అండ్ మీరు ఒకవేళ డాక్టర్ యొక్క సలహాలు, సూచనలు, మందులు వాడుతున్నప్పటికీ కూడాను రెగ్యులర్ గా ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్స్ చేసుకున్నట్లయితే దీర్ఘకాలం ఈ యొక్క ఆక్యుప్రెషర్ పాయింట్లు మీకు శాశ్వత పరిష్కారాన్ని అందించి బ్రతికినంత కాలం మిమ్మల్ని ఆరోగ్యవంతుల్ని చేస్తూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా ఈ యొక్క చెప్పబడినటువంటి క్లాస్ ని మీరు మీ జీవితంలో అప్లై చేయండి. ఎవరైతే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులు కానీ ఎవరైతే బాధపడుతున్నారో వారందరికీ కూడాను ఈ యొక్క మంచి విషయాన్ని మీరు షేర్ చేసి వాళ్ళకి ఈ యొక్క వైద్య విధానాన్ని, ఈ చికిత్సని మీరు చేసి వారందరికీ మీరు ఆరోగ్య ప్రదాయాలు కావాలని అయా నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you.